ఉంటారు. అది మనకి చట్టం చెప్తా ఉంది. దాంట్లో ఒకవేళ ఏమైనా సమస్యలు ఉంటే అది ఏ విధంగా చేయాలనేది మళ్ళీ మనం చట్టాన్ని తిరగేయాలి. దాన్ని చూసి ఆ సమస్య ఏమన్నా ఉంటే దానికి పరిష్కార మార్గం వెతకాలి. ఈ సభ్యులు తీసుకున్నాక వాళ్ళ లీగల్ ఎయిర్స్ అన్ని అందరినీ కూడా ఇప్పుడు ఒకవేళ సభ్యుడు బతికిలైనట్లయితే వాళ్ళ యొక్క లీగల్ ఎయిర్స్ని ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి వాళ్ళని చేర్చి ఆ జాబితా తయారు చేయాలి. ఒకవేళ వంద మంది సభ్యుల్లో ఒక సభ్యుడు చనిపోయి అతనికి పది మంది పిల్లలు ఉన్నట్లయితే అతనికి పదో వంతు వాటా మాత్రమే వస్తుంది దాంట్లో. అంతేగాని ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఎకరం వాటా రాదు, ఎందుకంటే భూమి లిమిటెడ్ అక్కడ. ఆ ఒరిజినల్ సభ్యులు వంద మంది, ఇప్పుడు వెయ్యి మంది అయినా కూడా ఆ వెయ్యి మందికి వెయ్యి వంతు వాటా వస్తుంది మన అపార్ట్మెంట్లో కామన్ హక్కులాగా. ఆ జాబితా సిద్ధం చేసుకోవడం ఒక ఎత్తు. తర్వాత రెండవ ముఖ్యమైనటువంటి పని మనం చేయాల్సింది ఏంటంటే ఈ వంద నూట యాభై ఎకరాలు భూమి ఎక్కడైతే ఉందో దీన్ని మొట్టమొదట డిమార్కేషన్ చేసి స్కెచ్ గీయాలి. దాంట్లో కొంత ఎంక్రోచ్మెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఎవరైనా గోడలు కట్టేసి కట్టేసి ఉండొచ్చు, కొంత బీడుగా ఉండొచ్చు, అదంతా మనకు అనవసరం. మ్యాప్ పెట్టుకుని మొత్తం బౌండరీస్ అన్నీ కూడా మార్క్ చేసి మొత్తం ఎంటైర్ బౌండరీ అంతా కూడా మనం ఒక కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోవాలి. లాస్ట్ టైం పెళ్లకూరు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మొట్టమొదట అడిగింది, I think Venkatagiri అనుకుంటాను, వెంకటగిరి పెళ్లకూరు ఒక సీజీఎఫ్ఎస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చుట్టూ మనం ఇచ్చే బయోఫెన్సింగ్ చెప్తా ఉంటారు. మా పీడీ గారిని అడిగితే బయోఫెన్సింగ్ పెట్టేద్దాం సార్ అని చెప్తారు. అదే ఒక రెండు రోజుల్లో అన్నీ ధ్వంసం అయిపోయి ఒక పది రోజుల్లో మళ్ళీ మామూలుగా అయిపోతుంది. కాబట్టి బయోఫెన్సింగ్ పనికిరాదు. మనకి ప్రభుత్వం ఫండ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో తయారు చేయమన్నారు కాబట్టి ఏదర్ మనకి మెటల్ ఫెన్సింగ్ కానీ, లేదా అంటే ఇప్పుడు ఏదైతే compound pre fabricated compound walls ఏవైతే వస్తున్నాయో దాని ద్వారా కానీ మొత్తం పెరిమీటర్ సెక్యూర్ చేసి ఏమన్నా ఉంటే ఎంక్రోచ్మెంట్స్ తీసిపారేసి మొత్తం బౌండరీ వాల్ కానీ ఫెన్సింగ్ కానీ మనం ఏర్పాటు చేసుకోవాలి. అది మొట్టమొదటిది. ఈ రెండు సభ్యుల్ని, పాత సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టులు తయారు చేసుకోవడం, రెండోది మొత్తం బౌండరీ అంతా కూడా ఫెన్సింగ్ చేయడం. ఈ రెండు అయిన తర్వాత మిగతా కథ మనకి మొదలవుతుంది. దానికి కావాల్సినటువంటి ఎలా మేనేజ్ చేయాలి, దానికి ఎలక్షన్లు మన కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వారు ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా కూర్చోబెట్టి చాలా వరకు మొత్తం ఎస్సీలు ఉన్నటువంటి సొసైటీలు ఉన్నాయి, కొన్ని ఎస్టీలు ఉన్నటువంటి సొసైటీలు ఉన్నాయి, కొన్ని ఎస్సీ ఎస్టీ కలిపినటువంటి సొసైటీలు ఉన్నాయి, కొన్ని బీసీలతో కూడినటువంటి సొసైటీలు ఉన్నాయి. బై అండ్ లార్జ్ మనకు ఉన్నటువంటి లక్ష ఎకరాల్లో తొంభై ఐదు వేల ఎకరాలు ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాలతో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే ఉన్నారు. కాబట్టి వాళ్ళలో ఎలక్షన్ పెట్టడం, ఈ బౌండరీ పూర్తి చేసిన తర్వాత ఎలక్షన్ పెట్టడం నెక్స్ట్ దశ.
ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి ఒక మేనేజ్మెంట్ కమిటీ అది వస్తుంది. తర్వాత దాంట్లో ఏ పంటలు వేయాలి, ఏ విధంగా సాగు చేయాలి, నీటి వసతి ఎట్లా తీసుకురావాలి, కరెంట్ ఎక్కడి నుంచి తీసుకుని రావాలి, ఇవన్నీ కూడా తర్వాత మనము ప్రణాళిక తయారు చేసుకోవాలి. కొన్ని చోట్ల బోర్ ఫెయిల్ అయినా, లేకపోతే ఒక పది బోర్లు వేసి దాంట్లో ఐదు ఫెయిల్ అయినా దాంట్లో ఇండివిజువల్ సభ్యుడికి అతని నెత్తి మీద భారం పడకూడదు. ఇదంతా కూడా సొసైటీ ఏదర్ గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ కానీ, లేకపోతే బ్యాంక్ నుంచి వచ్చే లింకేజ్ ద్వారా కానీ ఈ ఫెయిల్యూర్ అయిన బోర్స్ కానీ లేకపోతే నీటి వసతి కానీ మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇక దీంట్లో సభ్యులకు కూడా మనము ట్రైనింగ్, కెపాసిటీ బిల్డింగ్, ఇందాక నేను బషీర్ చెప్పినట్టు మనకి నబార్డ్లో కూడా నెంబర్ ఆఫ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఏ విధంగా మనకి కోఆపరేటివ్ సొసైటీ రన్ చేయాలన్న దాన్ని సభ్యులకి మనం ట్రైనింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఎలక్షన్స్ అయిన తర్వాత తర్వాత బ్యాంక్ లింకేజ్ తీసుకుని రావడం, అట్లాగే ఈ సొసైటీని ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఇదంతా కూడా అడ్మినిస్ట్రేషన్, మొత్తం సొసైటీ అడ్మినిస్ట్రేషన్కి సెపరేట్గా ఒక సబ్జెక్ట్, అది దానికి సెపరేట్గా ప్లాన్ చేయాలి. నెక్స్ట్ ప్లాన్ ల్యాండ్ డెవలప్మెంట్, ఉన్నటువంటి ల్యాండ్ని ఫెన్సింగ్ వేయడం, తర్వాత దాన్ని లెవెలింగ్ చేయడం, ఈ ఇతర ఏర్పాట్లన్నీ కూడా చేయడం, అదొక సబ్జెక్ట్. అయిన తర్వాత మనకి ఇరిగేషన్ వసతి, ఎలక్ట్రిఫికేషన్ లైన్స్ లాగడం కానీ, లేకపోతే వాటర్ లైన్స్ లాగడం కానీ, లిఫ్ట్ ద్వారా కానీ కాలువల ద్వారా కానీ, మొత్తం ఆ నూట యాభై ఎకరాల బిట్కి ఇదంతా సెపరేట్ సబ్జెక్ట్. తర్వాత సాయిల్ మాయిశ్చర్ కన్జర్వేషన్ వర్క్స్ కొన్ని ఉన్నాయి. వివిధ శాఖల యొక్క పథకాలు చాలా ఉన్నాయి. దాంట్లో చెక్ డ్యామ్స్ కట్టుకోవడం కానీ, లేకపోతే అక్కడ మట్టి నమూనాలు తీసుకుని అది ఏ పంటలకి పనికొస్తుంది ఆ భూమి, వీటిని స్టడీ చేసి ఎన్పిఎం, డిఆర్డిఏ ద్వారా ఎన్పిఎం కానివ్వండి, ఇలా వివిధ అంశాలన్నీ కూడా S M C soil moisture conservation works దాంట్లో అదొక సబ్జెక్ట్ ఉంది. అట్లాగే ఇవి అయిపోయిన తర్వాత మనకి యాక్చువల్గా సాగు వ్యవసాయ సైకిల్ మొదలుపెట్టినప్పుడు హార్టికల్చర్ కానీ, లేక వ్యవసాయం కానీ, వరి కానీ, లేకపోతే మన కూరగాయలు, పూలు ఇట్లాంటివి ఏమైనా ఉంటే మన అగ్రికల్చర్, దీనికి అవసరమైన ఇన్పుట్స్, విత్తనాలు, మన ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, పురుగుల మందులు, అట్లాగే బ్యాంక్ నుంచి రావాల్సినటువంటి రుణాలు, ఇట్లా వివిధ ఐటమ్స్. అదే అట్లాగే మనకి ఇన్సూరెన్స్, ఒకవేళ పంట పోయినట్లయితే ఆ రైతు మునిగిపోకూడదు, అట్లాగే బోర్ ఫెయిల్ అయితే రైతు మునిగిపోకూడదు. ఇది ఉమ్మడికి మొత్తం ఎంటైర్ లైబిలిటీ ఏదైనా కూడా మనకి జాయింట్గా ఉంటుంది కాబట్టి మొత్తం ఎంటైర్ నూట యాభై ఎకరాలని మనము ఇన్సూరెన్స్ ఏ విధంగా చేయాలి, ఒకవేళ ఏమైనా పంట దెబ్బతింటే ఇన్సూరెన్స్ ఎంత వస్తుంది, ఎక్కడైనా బోర్ ఫెయిల్ అయితే మనకి ఇన్సూరెన్స్ ఏ విధంగా రావాలి అన్న దాని మీద మొత్తం ఇన్పుట్స్ ఒక హోలిస్టిక్గా మొత్తం నూట యాభై ఎకరాలకి కూడా ప్లాన్ చేయాలి, ఇండివిజువల్ వ్యక్తిగత భారం లేకుండా. అట్లాగే మన యానిమల్ హస్బెండరీలో కూడా వివిధ సబ్సిడీతో స్కీమ్స్ ఉన్నాయి, దాన్ని కూడా మనం దీంట్లో టైఅప్ చేయడానికి అవకాశం ఉంది. అట్లాగే మనకి అగ్రికల్చరల్ మెషినరీ మొత్తం నూట యాభై ఎకరాలు సాగు చేయడానికి అవసరమైనటువంటి ట్రాక్టర్లు కానీ లేకపోతే టిల్లర్స్ కానీ అది కొంటారా లేకపోతే మన అద్దెకి తీసుకుని వస్తారా, ఇవన్నీ కూడా ఫైనలైజ్ చేయాలి మొత్తం ఎంటైర్ బిట్కి. ఇది అయిన తర్వాత మన పంట చేతికి వచ్చిన తర్వాత పోస్ట్ హార్వెస్ట్ మనకి ఒత్తిడిలో తక్కువ రేటుకి అమ్మేయడము, లేకపోతే ఎవరు అప్పించారని చెప్పి అతనికి తీసుకెళ్లి బస్తాలు పెట్టేసి నీకు రావాల్సిన వెయ్యి రూపాయలు అయితే నీకు వంద రూపాయలు వడ్డీ ఎరగొట్టేసుకుని నీకు ఇచ్చే వస్తుంది పో అని చెప్పి చెప్పే పరిస్థితి ఉండకూడదు. వచ్చిన పంటకి మళ్ళీ మనకి పోస్ట్ హార్వెస్ట్ గోడౌన్స్ కానీ ముందుగానే ప్లాన్ చేసుకుని దానికి గోడౌన్ దగ్గరికి తరలించి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కూడా మనకి ఈ మార్కెటింగ్ శాఖ శాఖ ద్వారా కొంత అమౌంట్ రైతులకి అందించే అవకాశం ఉంది రుణబంధు పథకం కింద. దాంతో మనం టైఅప్ చేయొచ్చు. అట్లాగా ఈ పోస్ట్ హార్వెస్ట్ దాంట్లోకి వెళ్ళిన తర్వాత దాని మార్కెట్ రేటు బాగున్నప్పుడు ఏ విధంగా అమ్మాలి, ఇవన్నీ కూడా చూడడానికి మళ్ళీ ఒక ట్రైన్డ్ పర్సన్ ఏదో కమిటీ అపాయింట్ చేసుకోవచ్చు. మన డిఆర్డిఏలో ఐకేపీ స్టాఫ్ మనకి ఎలాగైతే సీసీలు కానీ ఈ బుక్ కీపింగ్ అది చేస్తూ ఉన్నారు, అట్లాగా సొసైటీకి ఒక వాళ్ళల్లో ఉన్నటువంటి వ్యక్తిని కానీ ఎవరిని ఎంబీఏ చదువుకున్న పిల్లలు లేక ఏజీబీఎస్సీ చదువుకున్న పిల్లలను తీసుకుని వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ద్వారా మొత్తం మార్కెటింగ్ చేయడం కానీ ఇవన్నీ కూడా, లేకపోతే ఏమైనా ఇన్సూరెన్స్ తిరిగి పొందడం, క్లెయిమ్స్ దాఖలు చేయడము, ఇటువంటివన్నీ మనము ఏర్పాటు చేసుకోవచ్చు. అట్లాగే డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ ఏమైనా అవసరమైతే వాటిని కట్టడం, ఇట్లా ప్రధానంగా మనం అనుకున్నది ఈ governance, society governance, land development, irrigation, S M C works, inputs, అట్లాగే పోస్ట్ హార్వెస్ట్, ఈ ఐదు సబ్జెక్ట్స్ కింద మీరు ఈ మొత్తం యాక్షన్ ప్లాన్స్ తయారు చేయాలి. దానికి ఏ విధంగా తయారు చేయాలనేది జేసీ గారు విత్ ఇక్కడ ఎల్డిఎం గారు, అట్లాగే డిఆర్డిఏ, డ్వామా వివిధ శాఖలు ఉన్నాయి. వీటిలో చేయాల్సిన పనులకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలు ఏమున్నాయి అన్నది లిస్ట్ అవుట్ చేసి దాని కాన్వర్జెన్స్ ప్రతి సొసైటీ దగ్గర మొత్తం అన్ని శాఖల యొక్క పథకాలు కూడా కాన్వర్జ్ అవ్వాలి, అక్కడ వచ్చి ఒకే చోటకి చేరాలి, దేని తీరునది అమలు అయ్యే పరిస్థితి ఉండకూడదు. ఆ విధంగా మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత అప్పుడు మనకి యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ మొట్టమొదట ఈ స్కెచెస్ తయారు చేయడము, అట్లాగే ప్రస్తుత వాస్తవ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఎవరన్నా ఎంక్రోచ్మెంట్స్లో ఉన్నాయా, లేకపోతే ఫ్యూచర్ మనం రాబోయే రోజుల్లో ఎన్ని రోజుల్లో ఈ ప్రణాళిక మనము అమలు చేయబోతా ఉన్నాము, బ్యాంకర్స్ నుంచి కావాల్సిన సహకారం ఏంటి, వివిధ శాఖలు చేయాల్సిన పనులు ఏంటి అన్నది మనము తయారు చేసుకున్నట్లయితే ఇమీడియట్గా మనము లాంచ్ చేయొచ్చు. ఈ రోల్ అవుట్ చేయడానికి ఇమీడియట్గా మనకు కావాల్సినవి రెండు అంశాలు వస్తాయి. ఒకటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్, ఇంకొకటి ఆపరేషన్ ఎక్స్పెండిచర్. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీకు కావాల్సింది వన్ టైం, అది ఏమన్నా అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై లైన్స్ కానీ, లేకపోతే మోటార్స్ ఫిక్స్ చేయడం కానీ, ఫెన్సింగ్ వేయడం కానీ, కాంపౌండ్ వాల్ కట్టడం కానీ, ఇవన్నీ ఒక వన్ టైం ఎక్స్పెండిచర్. అయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా మనకి పంట వేసినప్పుడల్లా కొంత మెయింటెనెన్స్ ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ మెయింటెనెన్స్ ఖర్చు ప్రతి సంవత్సరం ఎంత అవుతుంది, సంవత్సరం మొదటి సంవత్సరం ఎంత, రెండో సంవత్సరం ఎంత, మూడో సంవత్సరం ఎంత, నాలుగో సంవత్సరం ఎంత, ఐదో సంవత్సరం ఎంత, ఈ ఐదు సంవత్సరాలకు గాను మెయింటెనెన్స్ ఎక్స్పెండిచర్ మొత్తం ఈ చెప్పిన అన్ని ఐటమ్స్లో కూడా ముందుగా తయారు చేయాలి. తయారు చేసి దగ్గర పెట్టుకుని అది గవర్నమెంట్ దగ్గర మనము అప్రూవల్స్ తీసుకుని ఐదు సంవత్సరాల వరకు కూడా ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్, బ్యాంకులు ఎంత భరిస్తాయి, ఏ డిపార్ట్మెంట్ ఎంత భరిస్తుంది, దాంట్లో సభ్యులు వాటాదానం కింద కానీ లేకపోతే వాళ్ళ కాంట్రిబ్యూషన్ కింద ఎంత పెడతారు అన్నది ఫిక్స్ చేసుకుని అప్పుడు మనము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవి పెట్టుకుని మనం డీటెయిల్డ్గా రోల్అవుట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు చెప్పినటువంటి ఇన్పుట్స్ కూడా మన పీడీ డ్వామా రాసున్నారు. ఈ ఇన్పుట్స్ తీసుకుని ఏ విధంగా మనం ప్లాన్ చేస్తామన్నది చేయాలన్నది నా యొక్క కోరిక. ఖచ్చితంగా దీంట్లో అన్నీ కూడా మనం అనుకున్నట్టు ఐడియల్గా చేయలేకపోవచ్చు. కొన్ని వయా మీడియాగా ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ విధంగా చేయాలన్నది కూడా మన ఎంపీడీఓస్ కానీ ఇతర సభ్యులు మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చిన దాన్ని బట్టి మనము ప్రతి సీజీఎఫ్ఎస్ సొసైటీ కూడా ఇండిపెండెంట్గా ఉంటుంది కాబట్టి దాని ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్లో ఉంటుంది. దాని పరిస్థితులను బట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క యాక్షన్ ప్లాన్ మనం రెడీ చేసుకోవాలి. ఉన్న ఏడు వందల సొసైటీలకి ఏడు వందల అరవై ఐదుకి ఏడు వందల అరవై ఐదు యాక్షన్ ప్లాన్లు తయారు చేసి వాటి దగ్గర నుంచి మనము గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్స్ కానీ టైఅప్ కానీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇప్పుడు ఒక ఫెన్సింగ్ తీసుకుంటేనే దాదాపు ఒక్కొక్క నూట యాభై ఎకరాలు యూనిట్కి దాదాపు యాభై లక్షల నుంచి అరవై లక్షల రూపాయలు మనకు ఖర్చు అవుతుంది. ఒక రైతులు లాస్ట్ టైం ఒక సొసైటీ అడుగున్నారు దాంట్లో. కాబట్టి మీరు ప్లాన్ చేసేది అంత ఏదో ఐదు వేలు పదివేలు లేకపోతే వచ్చి తవ్వేసే దీంతో అయ్యే పని కాదు. కాబట్టి జాగ్రత్తగా ఎంత ఫండ్స్ అయితే అంత ఫండ్స్ ఖచ్చితంగా ఎస్టిమేట్ చేసి పెట్టుకుని మనకి దానికి ప్రాపర్ టైఅప్స్ గవర్నమెంట్ నుంచి తీసుకుని మనం రోల్ అవుట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో కక్కుర్తిపడి ఏదో యాభై లక్షలు అయిన చోట నేను ఐదు లక్షలు ఇచ్చి దాంతో చేసేయండి అని చెప్పి చెప్పే అవకాశం ఉండదు. కాబట్టి మనకి ప్రాపర్గా ఫుల్ ఫ్లెజ్డ్గా ఎన్ని చేయగలుగుతాము అన్నది ముందు ప్లాన్స్ రెడీ అయిన తర్వాత గవర్నమెంట్కి పంపించినాక అక్కడ ఉన్నటువంటి క్లియరెన్సెస్ని బట్టి, ఫండ్ పొజిషన్ బట్టి, బ్యాంకర్స్ యొక్క టైప్ని బట్టి మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీని మీద డీటెయిల్డ్ ప్లాన్ బహుశా ఒక ఫ్యూ డేస్లో మళ్ళీ జేసీ గారు తయారు చేసి పెట్టిన తర్వాత కొద్దిమంది కూర్చుందాం. ఈ యొక్క సమావేశానికి వచ్చి చక్కటి సూచనలు ఇచ్చినటువంటి మన సభ్యులందరికీ కూడా నా యొక్క అభినందనలు. సెలవు. జై హింద్.